Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో అయితే ఇక మహేంద్ర అనుపమని నిలదీసి అడగడంతో నిజమైతే చెప్పేస్తుంది. మనం ఎవరో కాదు, నీ కొడుకే మహేంద్ర. ఆ రోజు ఇలా కావాలని నా ప్రేమ కోసం ఇక నిన్ను ప్రాణంగా ప్రేమించిన తర్వాత ఇక జగతి కూడా వచ్చి నేను మహేంద్ర లవ్ చేసుకుంటున్నాం, ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అనేసరికి నీ మనసులో కూడా జగతి ఉండడం వల్ల నా వన్ సైడ్ లవ్ నేను మనసులోనే దాచిపెట్టి మీ ఇద్దరికైతే పెళ్లి చేసేసాను. ఆ తర్వాత ఇక జగతికి పురిటి నొప్పులు ఇలా వచ్చేటప్పుడు ఇక తన దగ్గర ఎవరు తోడుగా లేరని చెప్పి డెలివరీ అయ్యేదాకా ఉన్నాను. కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు కదా జగతిని పెళ్లి చేసుకోవడం, మీ వదిన ఉంది కదా దేవి అని ఇక పుట్టిన వాళ్ళిద్దరినీ కూడా అపాయం చేసేలాగా ఉంటే ఇక రిషిని అప్పటికే చూసేశారు. ఇక దాంతో ఇక మనునన్నా కాపాడుకుందామని చెప్పేసి నేను సైలెంట్గా ఇక మనుని తీసుకొని వెళ్ళిపోయాను. వాడే ప్రపంచంగా బతికాను. వాడిని చూసుకుంటూ నీలో ఇక వాడిని పెంచి పెద్ద చేశాను. కొన్నాళ్ళ తర్వాత ఇక జగతి చనిపోయిందన్న వార్త విని నాకు చాలా బాధేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఇక వాడేమో మా తండ్రి ఎవరు ఇలా అడుగుతూ ఉంటే ఇక వాడిని నేను ఏం చెప్పి సమాధానపరచాలో తెలియక ఇక వాడిని నన్ను అసలు అమ్మ అని అనొద్దు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి దూరం పెట్టాను అని చెప్పి గతం అంతా చెప్తూ వస్తే ఇక షాకింగ్గా అయిపోతాడనమాట మహేంద్ర. ఏంటి ఇదంతా నిజమా నువ్వు చెప్పేది, ఎప్పుడు నాకు తెలియదే, నిన్ను నేను జస్ట్ ఫ్రెండ్గానే చూశాను కదా అనేసి అంటే ఇక అందుకనేగా నేను సైడ్ అయిపోయాను, మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారని చెప్పేసి అని గుండె పగిలే నిజాన్ని అయితే తెలుసుకొని ఇన్నేళ్లుగా నువ్వు అందుకనే పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయావు నా కోసం అని చెప్పేసి అంటే విశ్వ కూడా నీ వల్లే నా కూతురు ఇలా అయిపోయింది, ఇన్నేళ్లుగా మోడ్లాగా మిగిలిపోయింది, నిన్నే తలుచుకుంటూ బతికింది అని చెప్పేసి అంటాడు. తర్వాత వచ్చేసరికి ఇంటికి వచ్చిన తర్వాత మహేంద్రని మావయ్య మావయ్య ఏమైందని చెప్పేసి ఏంది అలా ఉండిపోయారు, ఎందుకు అలా ఉన్నారు, నాకు కంగారుగా ఉంది చెప్పండి మావయ్య ఏమైంది అని అంటే ఏం లేదమ్మా అనేసి అంటూ ఇక అవి తలుచుకొని బాధపడిపోతూ ఉంటాడు. మను నీ కొడుకే మహేంద్ర అని చెప్పంగానే ఆ మాటలన్నీ కూడా వస్తారా కూడా అయితే అడుగుతుందనమాట. ఏంటి మావయ్య మీరు నిజం చెప్పరా, ఏం జరిగిందో చెప్పండి, మీరు మిమ్మల్ని ఇంతకు ముందులాగా ఎప్పుడు చూడలేదు చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మను గురించి ఏమైనా తెలిసిందా, అనుపమ మేడం ఏమన్నా చెప్పారా, ఎందుకు పెళ్లి చేసుకోలేదంట, వాళ్ళ భర్త ఎవరంట, ఆ పిల్లాడు మను ఎవరంట అని ఇన్ని క్వశ్చన్స్ చెప్తూ ఉంటే ఆ మను ఎవరో కాదు నా కొడుకే అని చెప్పేసి చెప్తాడు. అదేంటి మావయ్య అదెలా అనేసి అడుగుతూ ఉంటే ఇక జరిగిందంతా చెప్పి ఇక షాకింగ్ అయిపోతూ ఉంటుంది వస్తారా. ఏంటి మావయ్య మీరు చెప్పేది అని అంటే అవునమ్మా ఆ రోజు జగతికి నాకు పెళ్లి చేసేటప్పుడు చాలాసార్లు తను బాధగానే అనిపించింది, కానీ ఏదో మమ్మల్ని మిస్ అవుతుందని అనుకున్నాను కానీ ఇలా అని నాకు తెలియదు అని చెప్పి ఇదంతా చెప్పేసరికి వసు కూడా చాలా షాకింగ్ అయిపోతుంది. అంటే మను మీ కొడుకు అంటే రిషి సార్ తమ్ముడు అనేసి ఇలా అయితే తెలుసుకుంటూ ఇక జరిగిన నిజాలన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉంటారనమాట. ఇలా జరిగేటప్పుడే ఈ దేవయానికి శైలేంద్రకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. అసలు ఒక్కడితోనే చేస్తుంటే మళ్ళీ రెండో వాడు ఒకడిని తప్పించాను అనుకుంటే మళ్ళీ రెండో వాడు దిగాడు అనేసి అనుకుంటూ ఉంటే ఇక్కడ మను కూడా మా అన్న ఇలాగ నేను ఏమైనా మెతకనుకుంటున్నారా, మిమ్మల్ని చించి ఆరేస్తాను అన్నట్లుగా మీ పని ఉండిద్ది, మా అమ్మని చంపిన వాళ్ళని వదలనంటే వదలను అని చెప్పేసి శబ్దం మీద శబ్దం అయితే చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంజల్ వచ్చి బావా బావా అని చెప్పేసి ఇక మను ఏంజల్ లవ్ ట్రాక్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇదే సేమ్ టైంలో ఇక మన వస్తారా రిషి కోసం వెతుకులాట అయితే ప్రారంభిస్తూ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.